హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉగాది రోజు వ్లాగ్ అండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. చాలా రోజుల తర్వాత వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చేశారు బ్రష్.
మమ్మీ నాకు అట్టు చట్నీ.
మళ్ళీ అట్టేందిరా? చట్నీ ఎక్కువ.
ఇదిగో.
ఎక్కువే ఎక్కువే, అది ఎక్కువే. టిఫిన్ చేయదు, చట్నీ చేసిద్ది.
ఎక్కువ చట్నీ తినవాలి.
అది టమోటా పల్లి అలా వేసాను.
ఇదిగో పట్టు.
యశు.
చేతిలో తింటుందా?
నేను బ్రష్ చేయలేదమ్మా అటు.
నేను చిన్నప్పటి నుంచి ఉగాది అంటే ట్రెడిషనల్ పండగ కాబట్టి పూజ చేసుకోవటం, పెద్దలకి పెట్టుకోవటం, గుడికి వెళ్ళటం, అలాగే ఉగాది పచ్చడి చేసుకోవటం, ఇలాగ ట్రెడిషనల్ పండుగ అవటం వలన చక్కగా గారెలు, నాన్ వెజ్ వండుకోవటం మా సైడ్ అయితే ఇలా ఉంటుందండి. మేమైతే గుడికి అయితే వెళ్ళట్లేదు, పూజ చేయట్లేదు.
హాయ్ అండి, అందరికీ నమస్తే.
హాయ్ అండి, నమస్తే. మా మమ్మీ రోజు అట్టు చేసింది.
అరే షాక్ అయ్యే న్యూస్ చెప్పమాకరా, అట్టు చేశానా? నిజం చెప్పు, ఏం తిన్నాను ఈరోజు?
నేను నిజాగే చెప్తున్నా, మా మమ్మీ అట్టు చేసింది.
సరే వెళ్ళు, నిజంగానే అట్టు చేసిందంటండి. నేను చేసిన అట్టు ఎలా ఉందో మీకు చూపిస్తాను చూడండి. దీని పేరు అట్టు అండి, క్రిస్టా భాషలో దీని పేరు అట్టు. గారెలు, ఆయిల్ కూడా వస్తుంది. గారెలండి. ఈరోజు మార్నింగ్ మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వేడివేడి గారెలు అనమాట. మరి మీ బ్రేక్ఫాస్ట్ ఏంటి, ఏం చేస్తున్నారు స్పెషల్స్? మటనా, చికెనా? ఉగాది ఎలా జరుపుకున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా రోజుల తర్వాత అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను, ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. అండ్ ఇక నుంచి డైలీ వ్లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీలైనంత వరకు షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. అలాగే మరొక మంచి వీడియోతో కలుస్తాను. హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు అండి. పులుపు, తీపి, చేదు ఇవన్నీ మీరు ఉగాది పచ్చడిలో టేస్ట్ చూస్తారు కదండి.
మటన్ కర్రీ చేసిన తర్వాత గారెలు చేసి పెడదాం పిల్లలకి. హాలిడేస్ రోజు ఇంటి దగ్గర ఉన్నారంటే అసలు చాలా లేట్గా టిఫిన్ చేస్తారండి.
వాటన్నిటికంటే మించిన తీపి మీ జీవితాల్లో ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నాకు కూడా మంచి జరగాలని మీరు కూడా విష్.
ఏదైనా టైంకి తినాలని అస్సలు అనుకోరనమాట. మనం ముందుగా ప్రిపేర్ చేసినా కూడా వాళ్ళు తినడానికి అయితే ముందుకు రారు. అందుకని చెప్పేసి నేను మటన్ గ్రేవీ కర్రీ చేసేసి తర్వాత గారెలు చేద్దామని చెప్పేసి నేను ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకుంటుంటే ఆ రోజు ఎర్లీగానే నన్ను బ్రేక్ఫాస్ట్ అయితే అడిగారు. మమ్మీ నాకు అట్టు కావాలి, అట్టు కావాలి, దోశ పిండి ఉంది, ఇంకా గారెలకి పప్పు పోసి మళ్ళీ నేను దోశలు వేస్తే ఎలాగా పాడైపోతుంది కదా పప్పు అని చెప్పేసి నేను ఇంకా దోశల పిండి ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా మినపగుళ్ళు శుభ్రంగా వాష్ చేసేసి ఇంకా నేను గారెలు అయితే చేసి పల్లీ చట్నీ కాంబినేషన్లో అయితే వాళ్ళకి గారెలు చేశాను. చేసిన తర్వాత మా వారు వస్తే మా వారికి పెడితే పిల్లలు కూడా వాళ్ళ డాడీతో పాటు తిన్నారు. తిన్నది కొంచెమైనా కూడా ఫ్యామిలీ మొత్తం అలాగ కలిసి తింటే నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేనైతే తినలేదులేండి, అప్పటికి నేను ఇంకా బ్రష్ చేయలేదు. ఇంకా పిల్లలకి నేను మళ్ళీ తినిపించి ఇంకా వాళ్ళకి స్నానం చేయించి ఇంకా నేను కూడా ఫ్రెష్ అయ్యాను అనమాట. పండగ కదా అందుకని చెప్పేసి ఫ్రెష్ అయ్యి కొంచెం అలా సింపుల్ శారీ అయితే కట్టుకున్నాను. గారెలకు వేసిన బాండీ అయితే పక్కకు పెట్టేద్దామని చెప్పేసి ఆయిల్ తీసేస్తున్నాను. ఎందుకంటే అదే ప్యాన్లో నేను చికెన్ ఫ్రై చేయాలనుకుంటున్నాను. మటన్ని శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టాను. మటన్ కర్రీ చేద్దాం ఫస్ట్ అనుకుంటే, కాకపోతే చికెన్ ఫ్రై యశ్వితమ్మ ఏమందంటే చికెన్ ఫ్రై చాలా బాగా చేస్తావు కదా మమ్మీ, చికెన్ ఫ్రై చేయనంది. అందుకని చెప్పేసి మళ్ళీ చికెన్ ఫ్రై చేసి మటన్ గ్రేవీ కర్రీ చేసి అలాగే బిర్యానీ కూడా చేస్తున్నాను. ఈ శారీ వచ్చేసి నేను మీషోలో బుక్ చేశానండి. అది కూడా 2023, అంటే లాస్ట్ ఇయర్ కూడా కాదు, అంతకు ముందు ఇయర్ అయితే నేను బుక్ చేశాను అనమాట. మొన్నే డేట్ చూశాను. కానీ స్టిచ్చింగ్ చేసుకుంది అయితే మొన్న శివరాత్రికి అండి. ఆ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసుకుంది మొన్న రీసెంట్గా వెళ్ళిపోయిన శివరాత్రికి స్టిచ్చింగ్ చేసుకున్నాను అనమాట. శారీ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. లైట్ కలరు, కట్టుకున్నా కూడా చాలా సింపుల్గా హాయిగా అనిపిస్తుంది అనమాట. ఆ బ్లౌజ్ వచ్చేసి నేనేనండి స్టిచ్చింగ్ చేయించుకుంది, అదే స్టిచ్చింగ్ చేసుకుంది. హ్యాండ్స్కి అయితే ఫుల్గా వర్క్ వచ్చేసింది అనమాట. అలాగే జిగ్జాగ్ లాగా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అది కూడా హ్యాండ్స్ పార్ట్ అనమాట. నేను నాకు ఎంతైతే హ్యాండ్ కావాలో అంతవరకు తీసుకొని మిగిలిన పార్ట్ని నేను బ్యాక్ సైడ్ వచ్చేలాగా కట్ చేసుకున్నాను. కటింగ్లో అలా కట్ చేశాను అనమాట. అలాగే నెక్ ప్లెయిన్ వస్తుందని చెప్పేసి రౌండ్ కూడా నేను కట్ వర్క్ ఇచ్చేసాను అనమాట. అప్పుడు మనకి ఆ బ్లౌజ్ వచ్చేసి డిజైనర్ బ్లౌజ్ లాగా మంచి లుక్ వచ్చేసింది, బాగా హెవీగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి చికెన్ ప్రాసెస్ చేస్తున్నానండి. ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. అర కేజీ చికెనే అనమాట. 1 టేబుల్ స్పూన్ వేసి కొంచెం వేసానండి. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన దాకా ఫ్రై చేసుకున్నాను. తర్వాత శుభ్రంగా వాష్ చేసిన చికెన్ అయితే వేసానండి. నాకేంటో చికెన్ కొంచెం క్వాలిటీ కనిపించాలంటే క్వాలిటీ ఏంటంటే వాళ్ళు ఆల్రెడీ వాష్ చేసి పంపించినట్టున్నారండి. చికెన్ ఒక్కొక్కసారి చూస్తే భలే అనిపిస్తుందండి, అది టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై బాగానే ఉంది, కానీ వాళ్ళు ఆల్రెడీ వాష్ చేసి అయితే ఇచ్చారు. అదైతే నాకు నచ్చలేదన్నమాట. ఏంటంటే వాళ్ళు వెయిట్ వస్తుందని చెప్పేసి నీళ్ళలో నానపెడతారనమాట. నానపెట్టి తర్వాత పక్కన పెట్టేస్తారు. అప్పుడు ఏంటంటే కొంచెం చప్పదనం వచ్చింది అనమాట. ఇప్పుడు నేను ఒక స్పైసీ మసాలా చూపిస్తాను చూడండి. ఇది ఒక్కటి మనం చేసుకున్నామంటే టెన్షన్ లేకుండా ఎన్ని కూరలైనా చేసేయచ్చు అనమాట. మిక్సీ జార్ తీసుకొని అలాగే ఒక స్పూను ధనియాలు, 2 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క, స్టార్ పువ్వు మొగ్గలు, అలాగే కసూరి మేతి, జీడిపప్పు, బాదం పప్పు, అల్లం వెల్లుల్లి వేశాను. అలాగే అల్లం కొంచెం ఎక్కువైందని చెప్పేసి తీసేసాను అనమాట. దీనిలో మనం అలా మిక్సీ పట్టేసుకుందాం. మూత పెట్టి కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన తర్వాత ఒక టమాటో వేసుకుందాము.
టమాటో వేసిన తర్వాత 2 పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్ ముక్కలు అయితే వేసుకున్నానండి. ఈ ఒక్క మసాలా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే మటన్ కర్రీకి, చికెన్ ఫ్రైకి, అలాగే బిర్యానీకి కూడా నేను ఇదే వాడాను అనమాట. స్పైసెస్ మొత్తం మనం పొడులు చేసుకునే టెన్షన్ లేకుండా, అంటే ఫెస్టివల్ అంటేనే మనం ఇంకా కిచెన్లో పడి వంటలు చేస్తూనే ఉంటామండి. ఫెస్టివల్ని ఎంజాయ్ చేసేది ఏముండదు. ఆ మిక్సీ దగ్గరికి ఎన్నిసార్లు తిరగాల్సి వచ్చిందో, టమాటో ప్యూరీ ఒకసారి, ఆనియన్ పేస్ట్ ఒకసారి, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకసారి, అలాగే ఈ పొడి మసాలాలు ఒకసారి, ఇలా మిక్సీ చుట్టూ తిరుగుతూ ఉండాలన్నమాట. ఆ పని లేకుండా మొత్తం ఒకేసారి చేశాను. చికెన్ నేను మూత పెట్టేసి పసుపు ఉప్పు కలిపి పక్కన పెట్టాను కదా. ఇప్పుడు మటన్ ప్రాసెస్ కూడా చేసేద్దాము, కుక్కర్లో వేసేద్దామని. ఇంకా మసాలా అయితే చూపించాను కదండి. ఆ మసాలా అయితే చాలా బాగుంటుందన్నమాట. ఒకసారి సింపుల్గా అలా చేసేసుకోండి, అంటే టేస్ట్ బాగుంటుంది, పని అనేది మనకి చాలా సింపుల్గా అయిద్దనమాట. ఇప్పుడు నేను కుక్కర్లో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అంటే తక్కువ ఆయిల్ వేసాను ఎందుకంటే మటన్ కూడా అర కేజీ అనమాట. ఆనియన్ అలాగే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇది పక్కన పెట్టేసి మనం చికెన్ ప్రాసెస్ చూద్దాం. చికెన్కి పసుపు ఉప్పు వేసి మనం మూత పెట్టి మగ్గించుకుంటే వాటర్ మొత్తం ఇంకిపోయినాయి, చూసారు కదండి. ఇప్పుడైతే ఆయిల్లో ఫ్రై అవుతుందన్నమాట. మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా అయితే వేసుకుందామండి. ఈ కర్రీ ఎంతైతే ఉందో దాని క్వాంటిటీకి తగ్గట్టుగా నేనైతే ఒక 4 స్పూన్లు అయితే వేసుకున్నానండి. కొబ్బరి అయితే వేయలేదు. టమోటో, ఆనియను, జీడిపప్పు, బాదం పప్పు, ఈ గ్రేవీ మనకు సరిపోద్ది అనమాట. స్పైసెస్ అనేవి నేను చాలా తక్కువ వేసాను, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉండారు. మీరు కొంచెం స్పైసీ ఎక్కువ తినే వాళ్ళైతే మిరియాలు కూడా వేసానండి. మిరియాలు, దాల్చిన చెక్క, లవంగాలు ఇంకొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు అనమాట. అలాగే పెరుగు అయితే నేను ఒక 7 స్పూన్లు అండి, ఒక టీ గ్లాస్ కూడా ఉండదన్నమాట. నేను ముందుగానే బ్లెండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. పెరుగు వేసుకుంటే కొంచెం నీచు వాసన రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నాకు చికెన్ అయితే మాత్రం వాళ్ళు వాష్ చేయకుండా ఇచ్చినట్టే బాగుండేది అనిపించింది. కారం వచ్చేసి నేను పెరుగు వేసి కలుపుకొని కొంచెం సేపు మగ్గించుకున్న తర్వాత ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. కారం కూడా తక్కువే వేసాను, ఎందుకంటే పిల్లలు ఇష్టంగా తినాలి అంటే కొంచెం స్పైసెస్ తగ్గించి వేస్తేనే వాళ్ళు తిన్న కొంచెం ఎక్కువ తిన్నా కూడా వాళ్ళకి కడుపులో మంట అలాంటివి ఏమీ రాకుండా ఉంటాయి అన్నమాట. త్వరగా వాళ్ళకి అరగటానికి ఎలాంటి గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి పిల్లలకి కొత్తగా ఏమి రావు. చూసారు కదండి, చికెన్ అయితే మంచిగా ఫ్రై అయిపోయి మగ్గిపోయిందనమాట. ఇప్పుడు నేను దాంట్లో చికెన్ మసాలా అలాగే ధనియా పౌడర్ కూడా వేశాను. ఇది కొంచెం అలా కలుపుకొని కొత్తిమీర పుదీనా వేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవటమేనండి. కసూరి మేతి కొంచెం అయితే వేస్తున్నాను. ఆల్రెడీ నేను మసాలాలో కూడా వేశాను. ఇప్పుడు కొంచెం కసూరి మేతి వేస్తున్నాను కదా, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా కూడా వేసుకుందాము. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నిజానికి ఇదే చికెన్ ఫ్రై మనం ఇనుప మూకుడులో చేసుకుంటే అసలు ఆ టేస్ట్ ఉంటుందండి, రెస్టారెంట్ సరిపోదన్నమాట. ఇదేంటంటే తెల్ల కడాయి అవ్వటం వలన అడుగు పట్టిద్దండి ఎక్కువగా. మనం మంట లో ఫ్లేమ్లోకి పెట్టుకొని చేసుకుంటూ ఉండాలి. మటన్ ఏంటంటే ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మటన్ వేసేసి కొంచెం పసుపు ఉప్పు వేసానండి, మగ్గుతూ ఉందన్నమాట.
నేను కుక్కర్ లిడ్ అయితే పెట్టలేదనమాట. నార్మల్ మూత పెట్టి అయితే కుక్ చేస్తున్నాను. ఇంక ఈ చిన్న క్లిప్ అయితే మిస్ అయింది. ఏం లేదు, మటన్ ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మటన్ వేసి పసుపు, ఉప్పు వేశాను. మటన్ అయితే దానిలోని వాటర్ మొత్తం ఇంకిపోయింది కదా, అందుకని మసాలా కూడా వేసేస్తున్నానండి. ముందుగా నేను మిక్సీ పట్టేసిన మసాలా వేసేసి కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసి కలిపేస్తున్నాను అనమాట. చాలా సింపుల్‌గా టేస్ట్ అయితే చాలా బావుంటదండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. నా పాత వ్లాగ్స్‌లో, డైలీ వ్లాగ్స్‌లో కూడా చాలామంది మీ పిల్లలు మటన్ గానీ, చికెన్ గానీ చాలా ఇష్టంగా తింటున్నారు. మీ కుకింగ్ వీడియో కూడా చాలా కుకింగ్ చేసే విధానం కూడా చాలా బావుంటుందని కూడా చెప్పేవాళ్ళు. అలాగే నేనిప్పుడు మటన్‌లోకి స్పైసీకి తగ్గట్టు కారం, అలాగే ధనియా పౌడర్ కూడా వేసేసానండి. గరం మసాలా ఉంటే వేసుకోవచ్చు. నా దగ్గరైతే గరం మసాలా లేదు. పిల్లలు తినే టైంలో నేను ఎక్కువగా మ్యాక్సిమం అయితే కొంచెం వాళ్ళ కోసం తెచ్చి పెడతాం కాబట్టి గరం మసాలా తక్కువే వేస్తానండి. మ్యాక్సిమం వేయకుండా కూడా చేస్తాను. వాటర్ అయితే నేను ఎక్కువే తీసేసుకున్నానండి. ఎందుకంటే మటన్ సాఫ్ట్‌గా కుక్ అయిపోవాలి. వాళ్ళు తిన్నా కూడా ఈజీగా వాళ్ళకి పంటి కింద నలగాలి. అలాగే త్వరగా బొజ్జలో అరిగిపోవాలన్నమాట. ఈ కుక్కర్‌లో నేను ఒక స్పూన్ వేసాను, గమనించారా? వాటర్ ఎక్కువ వేసాను కదండీ! లిడ్ పెట్టేసి మనం క్లోజ్ చేసిన తర్వాత అది కుక్ అయ్యే టైంలో పొంగు అనేది పైకి రాకుండా ఉండటం కోసం నేను లిడ్ అయితే క్లోజ్ చేసే ముందు ఒక స్పూన్ వేశాను. పొంగు రాదనమాట. పప్పు ఉడికించేటప్పుడైనా ఇంకేదైనా సాంబార్ అలా చేసుకున్నా కూడా ఒక స్పూన్ అలా వేసుకున్నామంటే మనకి చక్కగా పొంగు రాకుండా ఉంటుంది. ఈ కుక్కర్ వచ్చేసి నేను అమెజాన్‌లో తీసుకున్నట్టున్నానండి. ఫ్లిప్‌కార్ట్‌లో గానీ, అమెజాన్‌లో గానీ తీసుకున్నాను. తీసుకొని చానాళ్ళు అవుతుంది. నేను వ్లాగ్స్ షేర్ చేయకపోవటం వలన ఈ కుక్కర్ గురించి చెప్పలేదు. బటర్‌ఫ్లై కంపెనీ అండి. ఇది వచ్చేసి 3 లీటర్స్ అనమాట. నాకు 1610 రూపాయలు ఏమో పడిందండి. పర్లేదండి, నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. అంతకుముందు అల్యూమినియం కుక్కర్ ఉందండి. అదైతే 5 లీటర్లది ఉందనమాట. నాకు దాంట్లో వండాలన్నా కానీ మాకు ఎక్కువైపోయిద్ది అనమాట. అలాగే అల్యూమినియం చాలా వరకు అవాయిడ్ చేయాలి అని చెప్పేసి ఒక్కొక్కటి ఒక్కొక్కటి గ్యాదర్ చేయాలని చెప్పేసి నేను ఫస్టు ఈ కుక్కర్ స్టార్ట్ చేశానన్నమాట తీసుకోవటం. ఇప్పుడు వచ్చేసి ఈ నేను పొయ్యి మీద పెట్టిన ప్యాన్ వచ్చేసి ఇది ఎప్పటికైనా అప్పుడప్పుడైనా వాడతానండి దీన్ని. మా తాతయ్య గారు చనిపోయిన టైంలో జ్ఞాపకార్థంగా ఇచ్చిన కుక్కర్ అనమాట, అది ఆ గిన్నె అనమాట. దానిలో నేను ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాను అనమాట. నిజానికి గారెలు చేశాను, చికెన్ ఫ్రై చేశాను, మటన్ కర్రీ చేశాను కదా. నేను వైట్ రైస్ చేస్తానంటే క్రిషితమ్మ వచ్చేసి నాకు బిర్యానీ కావాలి అని అడిగింది. వాళ్ళ డాడీని అడిగితే నీ ఇష్టం, నీకేది చేయాలనుకుంటే అది చేసేయమన్నారు. వాళ్ళ డాడీ వచ్చి క్రిషితమ్మని అడిగితే నాకు బిర్యానీ కావాలి డాడీ అంది. అందుకని మళ్ళీ నేను బిర్యానీ చేశాను. ఇంతకుముందు చికెన్ ఫ్రై చేశాను కదా, అందులో కొంచెం చికెన్ కూడా ఈ బిర్యానీలో వేసేసాను అనమాట. దమ్ బిర్యానీ లాగా టేస్ట్ అయితే చాలా బాగుంది. దమ్ బిర్యానీ ప్రాసెసే కాదు నేను చేసింది, కాకపోతే చికెన్ కూడా వేయటం వలన అది దమ్ బిర్యానీ అయిపోయిందనమాట.
చాలా అంటే చాలా బాగా వచ్చేసింది. నేను స్పైసెస్ అన్నీ ఎక్కడున్నాయి అనేది చూసుకుంటున్నా. ఈ ఇంట్లోకి మొన్నే కదండి రీసెంట్గా మేము వచ్చింది. ఎక్కడికక్కడికి ప్రాపర్గా నేను అన్నీ గుర్తుండే విధంగానే సర్దుకున్నాను అనమాట. కొన్ని అక్కడ ఉండటం, కొన్ని ఇక్కడ ఉండటం, మళ్ళీ అక్కడ ఇక్కడికి తీసుకురావటం సామాను, అలా అవ్వటం వల్ల ఏంటంటే కొన్ని ఒక దగ్గర పెట్టి కొన్ని ఒక దగ్గర ఎతకటం, అట్లా మరీ హడావిడిగా అయితే ఎతకకుండా కొంచెం అందుబాటులోనే ఉంచుకున్నాను ఆల్మోస్ట్. ఇంక నేను బిర్యానీ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. నాకు అక్కడ చికెన్ కర్రీ చేసి మటన్ కర్రీ చేసి రైస్ దగ్గరకు వచ్చేసరికి ఆల్రెడీ గారెలు కూడా చేశాను కదా. ఇంట్లో వేడి ఎక్కువైపోయింది అనమాట. వేడి ఎక్కువైపోయి నాకు చెమటలు కారుతున్నాయండి, మామూలుగా లేదు నా పరిస్థితి. మేము ఇంట్లోకి రాకముందు నేను డైలీ వర్క్ వేసుకోవడానికి వచ్చేదాన్ని కదండి, చల్లగా ఉండేదన్నమాట. చల్లగా ఉంది పర్లేదు, కొంచెం సమ్మర్లో కూడా అంత వేడి ఉండదేమో అనుకున్నాను. మేము ఎప్పుడైతే ఇంట్లోకి ఎంటర్ అయ్యామో ఎండలు బాగా పెరిగిపోయినాయండి. చాలా వేడిగా అంటే చాలా వేడిగా ఉంది. చాలా రోజుల తర్వాత డైలీ వ్లాగ్ షేర్ చేసుకుంటుంటే మీతో వాయిస్ ఓవర్ ఇవ్వటానికి నాకైతే చాలా టెన్షన్గా, అలవాటు పోయేసరికి కొంచెం ఇబ్బందిగా ఉందండి. ఎక్కువ సార్లు అయితే వాయిస్ ఓవర్ ఇచ్చాను. అలాగే మాది మెయిన్ రోడ్ పక్కనే అనమాట. కొంచెం బైక్ సౌండ్లు, హారన్ సౌండ్స్ డెఫినెట్గా వస్తాయండి. కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి ఆ హారన్స్ అవన్నీ. మీరైతే నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చాలా ఇయర్స్ నుంచి అంటే ఆల్మోస్ట్ 2 ఇయర్స్ పైనుంచే కష్టపడుతున్నానండి. బట్ ఏంటంటే 1 ఇయర్ నుంచి మాత్రం నేను చాలా నిర్లక్ష్యం చేశాను. నిర్లక్ష్యం అంటే నిజానికి నిర్లక్ష్యం కాదండి, నాకు కుదరకే. అదేంటో కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. బిర్యానీ ప్రాసెస్ అంటారా, మన వ్లాగ్స్లో చాలానే ఉన్నాయండి. నేను ఇంటి దగ్గర క్రిష్టమ్మ చిన్నగా ఉన్నన్ని రోజులు ఇంటి దగ్గరే ఉన్నానండి. క్రిష్టమ్మని స్కూల్కి జాయిన్ చేసిన తర్వాత అప్పుడప్పుడు నేను పూల తోటకి వెళ్ళటానికి కూడా అదే పూల తోటకు కూడా వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఆ టైంలో నేను వీడియోస్ చేయడానికి కుదరలేదు. అండ్ అలాగే నేను అప్పుడు కనిపించకుండా వ్లాగ్స్ చేసేదాన్ని అనమాట. ఇంకా కనిపించేలా వ్లాగ్స్ చేసామనుకోండి, మనం చిన్న టాపిక్ అయినా మాట్లాడి వీడియో అనేది సెండ్ చేసేయచ్చు అనమాట. నాకేమో అసలు కెమెరా ముందుకు రావాలంటేనే చాలా అంటే చాలా భయపడి నేను చానాళ్ళ పాటు ఏదో జస్ట్ అలా ఫంక్షన్స్ టైంలో కొంచెం కొంచెం అలా కనిపిస్తూ కనిపిస్తూ అలవాటయిందనమాట ఇప్పుడు కూడా. ఇంకా వీడియోస్ అనేది నేను టైంకి పోస్ట్ చేయలేకపోయాను. అలాగే వెంటనే ఇంకా నేను కంప్యూటర్ ఎంబ్రాయిడరీ నేర్చుకోవడానికి వెళ్ళాను. పిల్లలిద్దరిని స్కూల్కి పంపించి ఎర్లీ మార్నింగ్ లేచి ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకొని హడావిడిగా పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపించిన తర్వాత నేను రెడీ అయ్యి మిషన్ నేర్చుకోవడానికి 10కి 10:30కి అలా వెళ్ళేదాన్ని అనమాట. ఇంకా ఆ హడావిడిలో నాకు వ్లాగ్స్ అనేవి మీతో షేర్ చేసుకోలేకపోయాను. అదే టైంలో కరెక్ట్గా నేను 2 డేసేనండి నేర్చుకోవటం స్టార్ట్ చేసి 2 డేస్ వెళ్ళాను. మా తాతయ్య గారు చనిపోయారనమాట. ఇంకా సాడ్ మూమెంట్లో నేను 1 మంత్ పైన అస్సలు వీడియోస్ పోస్ట్ చేయలేదు. ఆల్మోస్ట్ 2 మంత్స్ దాకా పెట్టలేదన్నమాట. మటన్ కర్రీ, చికెన్ ఫ్రై అలాగే రెడీ అయిపోయినాయండి. ఇంకా నేను 2 మంత్స్ దాకా వీడియోస్ పెట్టలేదు. అదే టైంలో నాకు వాచ్ అవర్స్ కట్ అవ్వటం స్టార్ట్ అయినాయి. ఎందుకంటే 1 ఇయర్ లోపు మానిటైజేషన్ అవ్వకపోయేసరికి నాకు వాచ్ అవర్స్ కట్ అయిపోయినాయి అనమాట. నేను వీడియో పోస్ట్ చేస్తేనే వాచ్ అవర్స్ పెరుగుతున్నాయి, ఒకరోజు పెట్టకపోయినా వాచ్ అవర్స్ కట్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా అలా కొంచెం అర్థమయ్యి కొంచెం అర్థం కాక బాధగా ఉండి అలా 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 నాకు కుదరక కూడా వర్కులు కూడా కొంచెం ఎక్కువగా వచ్చాయండి ఆ టైంలో. వర్కులు వేసుకుంటూ, ఈ పిల్లల్ని చూసుకుంటూ ఇదంతా అయిపోయిందనమాట. క్లమ్జీ అంతా అసలు మిక్స్ అయిపోయిందనమాట. అలాగే సరే నేను మిషన్ వర్కులు నేర్చుకుంటూ ఇంకా వ్లాగ్స్ అయితే షేర్ చేయలేకపోతున్నాను కదా అని చెప్పేసి నేనేం చేశానంటే, వర్కులు వేస్తున్నాను కదా, ఈ వీడియోస్ షేర్ చేసుకుందాము, ఏదో ఒకటి వాచ్ అవర్స్ కట్ అవ్వకుండా ఉంటాయి అని చెప్పేసి. మిక్స్డ్ కంటెంట్ అయిద్దని తెలుసు. కాకపోతే ఏంటంటే చిన్న హోప్, వాచ్ అవర్స్ అయితే కట్ అవ్వకుండా ఉంటాయి కదా అని చెప్పేసి నేను మళ్ళీ వర్క్‌కు సంబంధించిన వీడియోస్ షేర్ చేశాను అనమాట. అప్పుడు ఏమైందంటే ఛానల్ గ్రోత్ అనేది మరీ వ్లాగ్సే చాలా తక్కువగా ఒక రకంగా వ్యూస్ వచ్చాయి. అంటే నా కనిపించకుండా వ్లాగ్స్ కదండి, అంత గ్రోత్ ఉండేది కాదు. బట్ పర్లేదన్నమాట.
ఇక్కడ ఇది మటన్, ఇది చికెన్, ఇది చికెన్ విత్ మటన్.
చేయి చూద్దాం. చికెన్ రది,
ఇది చాలా టేస్టీగా ఉంటుంది. చూసే బాగా
ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఆడితే అప్పుడు తింటే చాలా బాగుంది. చూసే బాగా అప్పుడు తింటే బాగుంది.
కుసేపు ఆరిన తర్వాత తినాలా? ఓకే బంగారం. ఎవరైనా సరే తర్వాతే తినాలా? యశు ఎట్లుంది డ్రెస్? కొంచెం వెనక్కి అనుకోమ్మా.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఓ తల్లి, అసలు ఎక్కడ నేర్చుకుంటున్నావు చామి ఇన్ని మాటలు? మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు ఒకసారి.
అది లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ప్లేట్ దగ్గరకు లాక్కోయమ్మా.
బొడుకునిది
ఏమో తిను. కిచ్చువైకి ముక్క నలగట్లేదమ్మా.
కోడి తీసే
అది పక్కన పెట్టు, తర్వాత తిందుకొని.
కోడి
తర్వాత తిందుకోనిలేమ్మా,
కోడి.
పక్కన పెట్టు, తర్వాత తిందుకొని. కిచ్వి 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 బానా.
క్రిష్టమ్మ మాటలు విన్నారు కదండి. తనకి ఏ మాత్రం ఒక చిన్న మాట కూడా చెప్పకుండా లాక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మళ్ళీ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అంటే తనకొచ్చిన భాషలో తనైతే చెప్తుంది. ఆ ముచ్చటైన మాటలు వింటుంటే నాకు అసలు ఎంత హ్యాపీగా ఉంటుంది, నా పిల్లలు నన్ను ఎంత సపోర్ట్ చేస్తున్నారు అనిపించిద్దండి. నిజంగా చెప్తున్నాను, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. పిల్లలకి నేను ఎంత ఇష్టంగా చేసి పెట్టానో వాళ్ళు కూడా అంతే ఇష్టంగా తింటున్నారు. మా పిల్లలైతే నాన్ వెజ్ విషయంలో కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారండి. వాళ్ళ కోసం అయితే మేము తీసుకొచ్చి ఇలా కొంచెం స్పైసెస్ తక్కువ వేసి చేసి పెడతానమాట.
వాళ్ళు ఇష్టంగా తింటే నాకు అంతకు మించి ఏం కావాలండి. వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే పాత వీడియోస్ కూడా చూడండి. ఇంకా మా నాన్న కూడా వస్తే మా నాన్న కూడా నేను అన్నం పెట్టానండి, ఆయన కూడా తింటున్నారు. పిల్లలైతే అప్పటికి తినేశారనమాట. ఇన్ని రోజులు వీడియో పెట్టినందుకు ప్లీజ్ అండి కొంచెం ఇగ్నోర్ చేసేసి ప్లీజ్ పాత సబ్స్క్రైబర్స్ అంతా సపోర్ట్ చేసి కామెంట్ చేయటం.